పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిది పదో తారీఖున మరణించినటువంటి దాదాపు తొంభై సంవత్సరాలు ఇది మన ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్యం చేసినటువంటి చైతన్యమూర్తి చాకలి ఐలమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, మా మదిలో నీవు దాగున్నవమ్మ, మా మదిలో నీవు దాగున్నవమ్మ, పోరాటాల స్ఫూర్తినిదమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. పుట్టింది రజకా కులము, నీవు చేసేవి ఎంతో రణము, నీవు చేసేవి ఎంతో రణము, నీవు చేసేవి ఎంతో రణము. పెత్తందారుల గడాలను పెత్తందారుల గడాలను అది మీ పట్టిన ఆదిశక్తివం. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. పోరు ఓరు గల్లు పోరు బిడ్డవు, పోరుతో బతుకుతున్నవు, పోరుతో బతుకుతున్నవు, పోరుతో బతుకుతున్నవు. గొంతెత్తి పాడితే కోయిలమ్మవు, గొంతెత్తి పాడితే కోయిలమ్మవు, గుత్పవడితే రాణి రుద్రమ్మవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కట్టుకున్నోడు కనుకున్నోళ్ళు చెరసాలలున్నాం, కట్టుకున్నోడు కనుకున్నోళ్ళు చెరసాలలున్నా, కంటి శోకాన్ని నీవు దిగమింగుకున్నావు, కాలికి గజ్జా గట్టినావు, కాలికి గజ్జా గట్టినావు, కథన రంగానికి దూకినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. దొరబూ స్వాములు దోపిడీ దొంగలు దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే, దొరబూ స్వాములు దోపిడీ దొంగలు దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే, దేశముఖులు స్త్రీల మానాలు దోస్తుంటే, దేశముఖులు స్త్రీల మానాలు దోస్తుంటే, నడిమికి కొంగు జుట్టినవమ్మ, ఒడిచేలరాలు విడిచినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. నిజామోడు చేకు బందకిని చంపితే నిప్పై నీవు లేసినావు, నిప్పై నీవు లేసినావు, నిప్పై నీవు లేసినావు. కళ్ళల్ల కారము జల్లినవమ్మా, కళ్ళల్ల కారము జల్లినవమ్మ, రోకలి బండ వట్టినవమ్మ, ఝాన్సీ రాణి వై దంచినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ, ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ.
రజాకారులు ప్రజల రక్తాలు దాకితే జమీందారులేమో జనులను చంపు, జమీందారులు జనులను చంపు. గెరిల్ల స్వాడితో గెలివినవమ్మ, గెరిల్ల స్వాడితో గెలినవమ్మ, దొరగాడీలను కూల్చినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. కనకనవు లేని కాసాహి దొరలను కనక దుర్గవై కథం చేసినవమ్మ. మగువ మాంచాల మానవ మృగాల మస్తు తీసినవమ్మ, మండే మంటలు మండించినావు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. భూమి కోసము భుక్తి కోసము వెట్టి చాకిరివి ముక్తి కోసము, వెట్టి చాకిరివి ముక్తి కోసము, వెట్టి చాకిరివి ముక్తి కోసం జనంకై కేక వేసినో, జనంకై కేక వేసినో, జన జాగృతి చేసినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. కమ్యూనిస్టులతో కలిసి నడిచినవు, కమ్యూనిస్టులతో నాకు కలిసి నడిచినవు, కమ్యూనిస్టులతో నాకు కలిసి నడిచినవు, జంగుకు సైరను ఊదినవమ్మ, జంగుకు సైరను ఊదినవమ్మ, జంగుకు సైరను ఊదినవమ్మ. జనాన్ని నీవు కదిలించినవు, జల్కారి బాయ్ నడిచినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ధరణిపై నీవు మొక్కవు, ధరణిపై నీవు మొక్కవు, దళిత బహుజనుల కక్కవు, దళిత బహుజనుల కక్కవు, దళిత బహుజనుల కక్కవు. మానుదుడిపై నీవు బట్టువు, మానుదుడిపై నీవు బట్టువు, నింగిల వెలిసిన చుక్కవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివే నీవమ్మ. జోహర్ చాకలి ఐలమ్మకు, జోహర్ చాకలి ఐలమ్మకు. కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని. జై తెలంగాణ, జై తెలంగాణ, జై. Thank you.